హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? కేవలం పావు కిలో బాస్మతి రైస్తో హాఫ్ కిలో Chiken dum biryani చేశాను. అది ఎలాగో చూసేయండి. ముందుగా అంతా సేమ్ ప్రాసెస్ అండి. మనం చికెన్ని మ్యారినేట్ చేసుకుంటాం. ఉప్పు, కారం, పసుపు, చికెన్ మసాలా, ఇంకా కొంచెం గరం మసాలా, కొద్దిగా పెరుగు వేసి మ్యారినేట్ చేస్తానండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను ఒక 1 అవర్. ఇదిగోండి, ఫ్రైడ్ ఆనియన్స్ కోసం 2 ఉల్లిపాయలని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి రైస్ చూడండి ఎట్లా తీసుకున్నానో. పావు కిలో బాస్మతి రైస్ తీసుకున్నాను, ఇంకా పావు కిలో నార్మల్ రైస్ తీసుకున్నాను. ఇదిగోండి ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ కోసం రెడీ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలా దోరగా అంటే కొంచెం బ్రౌన్ కలర్ రావాలి, మరీ మాడిపోకూడదు, వగరొస్తుంది. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వల్ల చాలా టేస్ట్ వస్తుందండి బిర్యానీకి. ఇదిగోండి మసాలాలు కొద్దిగా సాజీరా, ఇంకా మిగతా మసాలాలు అన్నీ తీసుకున్నాను. ఆయిల్ వేడి చేసుకుని మసాలాలన్నీ యాడ్ చేస్తున్నానండి. ముందుగా మనం ఫ్రైడ్ ఆనియన్స్ కోసం వేసుకున్న ఆయిల్ ఎందుకంటే ముందు అది యాడ్ చేస్తాను. ఒక స్పూను నెయ్యి కూడా యాడ్ చేశాను. ఇదిగోండి మసాలాలు అన్నీ వేగుతున్నాయి. అలాగే ఆనియన్స్ ఒక 1.5 అండి అంత ఆనియన్ తీసుకున్నాను. ఒక 4 పచ్చిమిరకాయలు, ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశాను. అన్నీ కలిపి ఫ్రై చేస్తున్నానండి. కొంచెం వేగాక పుదీనా వేసుకున్నాను. ఇదంతా మీకు తెలిసిన ప్రాసెస్ అనుకోండి, కాకపోతే మళ్ళీ చెప్తున్నాను అంతే. పుదీనా ఆగిపోయాక టమాటాలు కూడా యాడ్ చేసుకున్నానండి. దీనికోసం నేను 2 టమాటాలు మాత్రమే వేసాను. ఇలా మూత పెట్టుకోండి, కొంతసేపు మొత్తం అన్నీ మగ్గుతాయి. ఇదిగోండి నేను బిర్యానీ ఎప్పుడు చేసినా ముందు వాటర్ పక్కన వేరే స్టవ్ మీద బర్నర్లో పెట్టి బాయిల్ చేసేసుకుంటానండి. ఎందుకంటే టైం సేవ్ అవుతుంది, తొందరగా అయిపోతుంది. ఇదిగోండి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఒక 15 to 20 minutes ఈ చికెన్ బాగా మగ్గనివ్వండి, మూత పెట్టుకుని ఉంచుకోండి ఇట్లా. ఈలోగా మనం రైస్ని రెడీ చేసుకుందామండి. కొంతసేపు నానబెట్టుకుందాం, ఒక 10 to 15 minutes సరిపోతుందండి. ఇదిగోండి ఒకసారి మనం మూత తీసి చికెన్ కొంచెం ఫ్రై అయిందో లేదో చెక్ చేసుకుందాం. చికెన్ బాగానే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర కూడా యాడ్ చేశాను, కొద్దిగా కొంచెం వేసానండి, మిగతా సగం వాటర్లో వేస్తాను. మూత పెట్టుకుని కొంతసేపు ఉంచుకొని ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుందామండి. ముక్క బాగానే ఉడికింది. ఇప్పుడు ఈ చికెన్ని కొద్దిగా గ్రేవీని ఒక బౌల్లోకి సపరేట్ చేసుకుందామండి. మొత్తం తీయక్కర్లేదు, కొద్దిగా గ్రేవీ మాత్రం తీసుకుని పెట్టుకుంటే సరిపోతుంది. ఇక ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసుకున్న వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకుందామండి. స్టవ్ ఫుల్లో పెట్టి కొంచెంసేపు ఫుల్గా మరిగించండి. బాగా బాయిల్ అవుతున్నప్పుడు మనం రైస్ కూడా యాడ్ చేసుకుందాం. ఇదిగోండి కొద్దిగా కొత్తిమీర ఇంకా మిగిలింది కదా ఇందాక వేయగా, ఆ కొత్తిమీర యాడ్ చేసుకున్నాను. అలాగే ఇప్పుడు బిర్యానీ మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. కొన్ని వాటర్ బాగా మరుగుతుంది, మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడు ఇంకా రైస్ కూడా యాడ్ చేసేసుకుందాం.
ఒకసారి కలుపుకోండి కొంచెం అన్నీ మిక్స్ అయ్యేలాగా. ఇప్పుడు దమ్ బిర్యానీ ఇలా సింపుల్ వేలోనే చేస్తానండి. అలా లేయర్స్ లేయర్స్ అంటే కొద్దిగా టైం పడుతుంది కదా. రైస్ ఒక 70% ఉడికిపోయాక కొద్దిగా వాటర్ ఉందనగా మనం తీసి పెట్టుకున్న చికెన్ గ్రేవీని కూడా ఇందులో యాడ్ చేసేసుకుందామండి. మొత్తం చికెన్ అంతా రైస్లో కలిసేలాగా ఒకసారి కొద్దిగా స్లోగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇంకా మనం రెడీ చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసేసాను. ఒకసారి స్లోగా మిక్స్ చేసుకుంటున్నాను అండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 మినిట్స్ ఉడకనిద్దామండి, కొంచెం వాటర్ ఇంకే వరకు. ఇప్పుడు ఇక అసలు ప్రాసెస్ అండి. అదేంటంటే మన దగ్గర పాత ఐరన్ పెన్నాలు ఉంటాయి కదండి, అలాంటి పెనం ఉంటే కనుక ఇప్పుడు ఈ బిర్యానీ దాని మీద పెట్టి ఉడికించుకుందామండి. ఫస్ట్ ఇట్లా ఐరన్ పెన్నాన్ని స్టవ్ మీద పెట్టి ఫుల్లో పెట్టండి స్టవ్ ఫ్లేమ్ని. ఇప్పుడు మళ్ళీ బిర్యానీ గిన్నె దాని మీద పెట్టేసుకోండి. ఒక 10 మినిట్స్ పాటు ఫుల్లో ఉంచి తర్వాత సిమ్లో పెట్టేయండి. ఇలా పెనం మీద పెట్టడం వల్ల అస్సలు అడుగంటుందండి. వెయిట్ పెడితే కొద్దిగా ఆవిరి బయటకు పోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. బిర్యానీ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇప్పుడు ఇంకా స్టవ్ని సిమ్లో పెట్టుకోండి లాస్ట్లో. ఓకే అండి, మన బిర్యానీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇంక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. గుమగుమలాడే మన chicken dum biryani ready to eat అనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. Please subscribe my channel and thanks for watching. ఒక లైక్ కొట్టి షేర్ చేయండి ప్లీజ్.